మనం ఈ చాయ్ ఎలా చేసుకోవాలంటే నిమ్మకాయ పిండుకోవాలి ఒక చెక్క, దీంట్లోనే తేనె కూడా కలుపుకోవాలి. కొంచెం నేను వేడి వేడిది మనం వడపోసుకోవద్దు. మనకి ఆకులు అవన్నీ వస్తూ ఉంటే అదో రకమైన టేస్ట్ వస్తుంది అన్నట్టు చాయ్లో. ఓకే, చూసారుగా, ఇప్పుడు తేనె కలుపుకుందాము. అర స్పూను దాకా తేనె వేసాను. టేస్ట్ ఎలా ఉందో మా డాడీకి ఇద్దాము. బాగుందంటాడో బాగాలేదంటాడో చూద్దాం. ఇది హైదరాబాద్లో చాలా స్పెషల్ అండి చాయ్. డాడీ చాయ్లో దూలే ఎట్లుంది డాడీ? డాడీ ఎట్లుందంటే టేస్ట్?
పుల్ల పుల్లగా ఉంది.
తీయగలేదా?
తీయగా ఉంది కొద్దిగా.
తేనె వేసాను షుగర్ కోసం, షుగర్ వేయొద్దు. మమ్మీ కూడా అడిగిందనేసి మమ్మీ కోసం కూడా ఒక స్పూన్ తేనె చేస్తున్నాను వెరైటీగా. మమ్మీ అయితే చేనొప్పితో బాధపడుతుంది. టేస్ట్ ఎలా ఉంది చూడు మమ్మీ, జాగ్రత్త. ఎట్లుందమ్మా టేస్ట్? ఈ చాయ్ కప్ ఎంత తెలుసా? 20 రూపాయలమ్మా. పొద్దున్నే చాయ్ నువ్వు ఒక 20, డాడీ ఒక 20 ఇస్తే సరిపోద్ది నాకు. 40 రూపాయలు.